Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. పలమనేరు పట్టణ ప్రజలకు దాహార్తి తీసే పంప్ హౌస్ వద్ద ఇసుక తోడేయడం వల్ల తీవ్ర తాగునీటి ఎద్దడిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది అంటూ ఇసుక తోడేస్తుంటే సంఘటన స్థలానికి చేరుకున్న మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డిపై ఇసుకాసురులు వ్యాజ్యానికి దిగిన దృశ్యం పట్ల అయ్యో మనిపిస్తున్న ఈ పరిస్థితులు అందరూ మనవాళ్లే అయితే ఆరిపోతూ ఉంది నీళ్ళన్నీ. తాగునీటి సమస్య తలెత్తితే సుమారు పట్టణంలో ఉన్న 60,000 మందికి పైగా ఇబ్బంది ఎదుర్కోవాల్సి పడుతుందని కమిషనర్ సారు ఖచ్చితంగా పంప్ హౌస్ దగ్గరికి వెళ్ళి సమస్యను చూసి పరిష్కరిద్దామని వెళ్తే ఆయనను ఎదురు ప్రశ్నలతో ఇసుకాసురులు వాదోపవాదాలకు దిగారు. పట్టణ ప్రజలకు అందుతున్న తాగునీటి పంపు వద్ద ఇసుక తీయొద్దు అన్నందుకు ఎచ్చ ప్రశ్నలతో వేధిస్తున్న ఇసుకాసురులు.
నీ బోర్లోనే బతకాలి కదా.
రైతులు బతికే మాదిరి ఈ మాదిరి ఎత్తారా?
నువ్వు రైతువా?
రైతు కథ
రైతులు అంటే వాళ్ళు పక్క ఊరు వాళ్ళు ఎవరో వచ్చినారు, ఇంక మనమేం
నువ్వు రైతువా? ఏం బాబు నువ్వు రైతువా? మరి రైతు అయితే నీ బోర్ లేదా?
బోర్లు రాలా సార్ నీళ్ళు.
మరి ఇంకా నీళ్ళు లేకపోతే ఇసుక దోలుతాను.
ఈ మాదిరిగా ఇసుక ఎత్తా ఉంటే ఆడే వచ్చేది?
నువ్వు రైతు అయితే, నిజమైన రైతు అయితే నీళ్ళు ఈ మాదిరి దోగుతా అంటే ఎట్లా వస్తాయి?
ఎట్లా నీళ్ళు ఇంకేది?
ఇంకా భూమిలో తాగేదానికి కూడా లేకుండా పోతాయి.
ఓ 4 నెలల నుంచి వానలే పడలా, ఇంకేం చేసేది సార్?
అంటే నువ్వు ఇసుక తోలే ఇంకా మరి
అయ్యే సార్, నేను అట్లనేసి కాదు, 4 నెలలు వర్షాలు లేవు.
ఇదో ఇది ఎవరే మన వాటర్ మ్యాన్స్ చూసేది, ఊరు ఇన్ఛార్జ్ చూసేది. ఇప్పుడు వీళ్ళు ఎవరు ఇసుక తోలే నీళ్ళ ఎవరు
అంత తల బిరుసు మాటలు అన్నం
వాళ్ళు
ఇతను రైతా?
పెడతావా?
జీడి మాకులు సార్,
నువ్వు ఇసుక ఏడో తోలుతా చెప్తే అన్నం పెడతారా?
ఇప్పుడు ఎవడైతే ఫోటోలు తీసుకోండి, ఇక్కడ ఎవడు పని చేసినా కానీ వాని ఫోటోలు తీసి ఏ ఊరు కనుక్కొని అడ్రస్ రాసుకోండి.
ఏడే జీడి మొక్కల పిల్లలు మొత్తం వాళ్ళే సార్, ఇంకెవరు రారు.
మొత్తం వాళ్ళు.
సరే వచ్చినప్పుడు రాసుకోండి అయ్యా, ఇప్పుడు లేరు కదా.
డాక్టర్ అతను పిలిపింది.
ఇప్పుడు వస్తాడులే, మేమే హ్యాండ్ ఓవర్ చేసుకుంటే సరిపోతుంది.
ట్రాక్టర్
గట్టిగా ఉండాలి, ఉన్నప్పుడు చెప్పాలి కదా, మీరు ఎందుకు ఉండేది?
కాదు, ఇసుక లోడోళ్ళు ఎత్తుకునే సరే జేసీ పెట్టినారంటే మీరు ఎంత దొంగలుగా ఉండారు.
కాదే కనీసం ఇప్పుడు ఇట్లా దారి ఉందా చూడండి, దారి మొత్తం లోడేస్తే ఏం కావాలి ఇది?
ఇసుక ఎప్పుడు జేసీ పెట్టినారంటే మీరు ఎంత పెద్ద దానిలో అర్థమైపోయింది.
నెక్స్ట్ ఎట్లా పోతారు చెప్పండి? మళ్ళీ లబో దిబో అన్న దారి లేదన్న కంప్లైంట్ ఇస్తారు. మీరే చేసేది దారి అంతా చూడండి ఎట్లా చేశారు చూడు.
ఇసుకలో వ్యాపారం చేసేది లేని కాడ చూసుకోవాలి అన్నీ.
అన్నం పెడతారు, అన్నం పెడతారా? ఆ ట్రాక్టర్ తోలిస్తే బిర్యానీ పెట్టి.
మనకు గత మార్చి నాటి నుండి వర్షాభావ పరిస్థితి వలన తాగునీటి సమస్య అనేది చాలా చోట్ల సోర్స్ అన్ని కూడా ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అదనంగా బోర్లు వేసేదానికి కూడా మనకు సోర్స్ అనేది ముందు నీళ్ళ శాతం ఎక్కడ ఉండేది కూడా సరైన మనకు లోతు చాలా లోతులో ఉన్నాయి. కొన్ని బోర్లు డ్రై అయినాయి.
అందువల్ల మనం 2-3 రోజులకు కూడా ఒక్కొక్కసారి కొన్ని ఏరియాలు ఇవ్వలేకపోతున్నాము. దాని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే ఇప్పుడు ఫీల్డ్లో విజిట్ చేసినప్పుడు ఇప్పుడు నాగమంగళం దగ్గర గత వారం 10 రోజుల నుంచి రివర్లో కూడా నీళ్లు ఎండిపోయినాయి. ఇక్కడ కొంతమంది ఇసుక అక్రమ రవాణా చేసే వాళ్ళు కూడా మా కంటపడడం జరిగింది. మన మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అక్కడ వాళ్ళందరినీ కూడా పోలీసులు పిలిపించి ఇక్కడ వాళ్ళ ఇసుక బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే మనకి నీటి వలన ఎక్కడైతే ఇసుక తీయడం వల్ల మనకు నీళ్లు రోజుకు రోజుకు భూమిలో కుంగిపోతున్నాయి. దీనిపైన ముందుగా ప్రతి ఒక్కరూ ఇసుక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన ప్రదేశంలో ఇసుక అమ్మేదానికి కానీ అక్కడ తోడేదానికి కానీ ఆ ప్రదేశంలోనే వాళ్ళు ఇసుక వ్యాపారం చేసుకోవాలి. నీటికి సంబంధించినటువంటి బోర్లు ఉన్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ చేయడం చాలా దుర్భరమైన పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మన నీటిని పొదుపుగా వాడండి. ఇంకా నేరుగా మనకు మోటార్లకు పైప్ లైన్ కనెక్షన్ లేకుండా కూడా మన కౌన్సిల్లో తీరు చెప్పడం జరిగింది. పైప్ లైన్ ద్వారా డైరెక్ట్ తీసుకోకుండా కింది లెవెల్ అందరికీ నీళ్లు పంపించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించి మోటార్లు ఆఫ్ చేసుకోవడం కానీ లేదంటే డిస్కనెక్ట్ మా దృష్టికి వస్తే డిస్కనెక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు అందరికీ ఏదైతే పేద ప్రజలందరికీ కూడా స్లమ్ లెవెల్లో అందరికీ కూడా హైలైట్స్ వరకు నీళ్ళు అందరికీ వచ్చిన 3-4 రోజులకైనా అందరికీ అందే విధంగా అందరూ సహకరిస్తారని కోరుతున్నాను.
Yeah.